నేను మీ మీనాక్షి. ఈరోజు మనం కరివేపాకు చెట్టుని గెట్ చేయడానికి ఎన్ని కష్టాలు పడాలో చూద్దాం. అండ్ దాన్ని పెంచడం కూడా కొంచెం తిప్పలేనండి. ఈ పర్టికులర్ వెదర్ అయితే ఇక్కడ సెట్ అవుతుంది, ఇక్కడ పెడితే పాట్ బాగా వస్తుంది అని మార్చి మార్చి చూసారు కదా, ఇవన్నీ మా చెట్టు నుంచి వచ్చిన పిల్లకలు తీసి పూర్తిగా ఎండ తగిలిన చోట పెట్టాను. అవి సరిగ్గా రాలేదు. ఇది బాగా ఎండొచ్చే చోట కొన్ని పిలకలు తీసి పెట్టాము మా ఫ్రెండ్ నేను కలిసి. అవి సగం వస్తున్నాయి, సగం రావట్లేదు. అండ్ ఇది చూడండి, ఇది యాక్చువల్గా నేను ఫస్ట్ మా ఫ్రెండ్ నుంచి తీసుకొచ్చుకున్న ప్లాంట్. ఇది ఇది చిన్నగా ఉంది కానీ దీని ఏజ్ చాలా ఉందండి. దీని నుంచి నేను ఒక పిలక వస్తే అది తీసి ఒక పెద్ద కుండీలో పెట్టాను. అది ఈ కుండీలో అనమాట. కానీ ఇదే పెద్దదిగా వచ్చింది చూసారా, ఎక్కువ మట్టి. అండ్ బేసిక్గా ఇక్కడ దానికి టెంపరేచర్ కరెక్ట్గా సెట్ అయినట్టుంది, ఆ పాట్ సైజు టెంపరేచర్ సెట్ అయినట్టుంది. స్ప్రింగ్లో కట్ చేసినప్పుడు చెట్టు చాలా పెద్దగా వచ్చింది. దాని సగానికి పైన కింద కట్ చేసేసాను స్ప్రింగ్ రాగానే, వింటర్ అయిపోగానే. సో దానికి అలా ఫుల్ ఆకులు వచ్చేసాయి. కింద చూసారా ఎన్ని పిలకలు వచ్చినాయో. నేను ఒక కరివేపాకు పిలక కొనడం కోసం నేను ఎన్ని కష్టాలు పడ్డానంటే అండి, రియల్గా సినిమాటిక్ కష్టాలు అవి. వెళ్ళని ఇండియన్ స్టోర్ లేదు. ట్రిప్కి ఒక ఇండియన్ స్టోర్కి వెళ్ళేదాన్ని. ఓ అక్కడ ఇండియన్ స్టోర్లో పెడతారు మొక్కలు, అక్కడ బాగుంటాయని ఆడకు వెళ్ళిపోయేదాన్ని. అది ఎంత దూరం అని చూసుకునేదాన్ని కాదు. తీరా వెళ్తే ఫైనల్గా ఒక చోట ఒకే ఒక చెట్టు దొరికింది. అది టూ లీవ్స్ ఉన్నాయి. బతుకుద్దో చచ్చుద్దో కూడా తెలియలేదు నాకు. ఇంకా విరక్తి వచ్చేసి ఇంక నేను పెంచలేను, కొనలేను కరివేపాకు చెట్టు అనుకున్నాను. కానీ ఫైనల్గా మా ఫ్రెండ్ ఒక ఒక ఆమె నాకు ఇచ్చింది. ఆ డొనేట్ చేసిన ఆ ప్లాంట్ నుంచి నేను ఇన్ని తీసి మా ఫ్రెండ్ నేను చాలా కష్టపడి పెంచుకున్నామండి. Thank you.